ఊహించని రీతిలో అధికంగా ఫీజులు పెంచడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. హయత్ నగర్ జీ హై స్కూల్ వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. ఒక్కసారిగా 30 నుంచి 50% వరకు పిల్లల స్కూల్ ఫీజు పెంచేశారని, ఇదేమని యాజమాన్యాన్ని ప్రశ్నిస్తే టీసీలు ఇస్తామని బెదిరిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడానికి స్కూల్ ఫీజులు పెంచుతున్నామని కుంటి సాకులు చెబుతున్నారని మండిపడ్డారు. ఫీజులు తగ్గించే వరకు ఆందోళన చేస్తామని వారు స్పష్టం చేశారు. ఈ పాఠశాల రెవెన్యూ డివిజన్ యాదాద్రి జిల్లా పోచంపల్లి కిందకు ఉండటంతో విద్యార్థులు నాన్ లోకల్గా వస్తున్నారని, యాజమాన్యానికి ఈ విషయాన్ని ఎన్నిమార్లు చెప్పినా పట్టించుకోవటం లేదని అన్నారు.
50% హైక్ చేసి ఆ స్లిప్ మీద 30 to 40% hike చేసి ఆ స్లిప్ మీద మీరు సిగ్నేచర్ చేయించుకొని రండి. ఆ సిగ్నేచర్ చేసినాక మేనేజ్మెంట్కి ఇస్తే అది యాక్సెప్ట్ అయినట్టు అనేసి పేరెంట్స్ అందరికి కూడా స్లిప్స్ ఇవ్వడం జరిగింది. అసలు పేరెంట్స్ ఎట్లా మీరు పేరెంట్స్ కమిటీ లేకుండా పేరెంట్స్ని అడగకుండా మీరు 30 to 40% ఎట్లా హైక్ చేస్తారు? మేము వస్తే ఈరోజు ఎగ్జామ్స్ ఉన్నాయనే పేరు మీద ప్రిన్సిపాల్ మేడం లేదు, మేనేజ్మెంట్ కూడా ఎవరు లేరు. ఏంటంటే ఎవరో ఒకరికి వీళ్ళు అనేసి చెప్పించి మేనేజ్మెంట్.
30 to 50% వరకు ఫీజు పెంచారు. ఏమన్నా అడిగితే ప్రిన్సిపాల్ మేడంకి మేము రెస్పాండ్ అయ్యి మేము వెళ్ళి పేరెంట్స్ అందరం అడుగుతుంటే టీసీ ఇస్తాము, తీసుకొని వెళ్ళిపోండి, మాకు అవసరం లేదు, మీ పిల్లలతోటి మీ పేరెంట్స్ తోటి మాకు అవసరం లేదని డైరెక్ట్గా చెప్పేస్తున్నారు వాళ్ళు. మేనేజ్మెంట్ రాదు, ప్రిన్సిపాల్ మేడం రెస్పాండ్ అవ్వదు. వాళ్ళు ఎలా అంటే అందరూ మాకు అవసరం లేదు పేరెంట్స్ అనేది చాలా చిన్న చులకనగా చూస్తున్నారు వాళ్ళంతా. ఎందుకు ఫీజు హైక్ చేశారని మేము అడిగితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. మా పిల్లలు అక్కడ కోచింగ్ తీసుకుంటలేరు.
ఇంతమంది వందల మంది పేరెంట్స్ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తుంటే ఈ యాజమాన్యము పెళ్లిళ్ళు ఉన్నాయి, పేరెంటాలు ఉన్నాయని షాపింగ్ పంట తిరుగుతున్నారు ఇటువంటి యాజమాన్యం. ఈ ప్రభుత్వాన్ని ఒకటే మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఫీజు నియంత్రణ కమిటీ వేయరా? ఈ ఫీజు నియంత్రణ కమిటీ అనేది లేదా? విద్యా హక్కు చట్టం అమలు చేయరు. ఫీజులు అడ్డగోలో పెంచుకోండి, అడ్డగోలో వసూలు చేయండి అని చెప్పానంటే ఒక పేద మధ్యతరగతి కుటుంబీకులు ఏ విధంగా చదువుతారు? ఇక్కడ DO ఎక్కడ పోయిండు? ఇటు ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఎక్కడ పోయింది? ఎడ్యుకేషన్ మంత్రి ఎక్కడ ఉన్నారు? ఇది రోడ్డున గాలిలో పడ్డది. ఈ జీ హై స్కూల్ ఒకటే కాదు.